Welcome to Sanyadha T V. అందరివాడు తెలంగాణ అభివృద్ధి ప్రదాత. కష్టమని తలుపు తడితే ఇష్టంగా సాయం చేసే అలవాటు, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ నియంతత్వపు సంఖ్యలను తెంచి తెలంగాణ పునర్నిర్మాణం కొరకు అహర్నిశలు కృషి చేస్తూ ప్రజల కోసమే తపించే మహానుభావుడు. ప్రజా అభ్యుదయమే ధ్యేయంగా ముందుకు సాగుతున్న మహర్షి, నవ తెలంగాణ సాధనకై నడుము కట్టిన మహర్షి, దేవదేవుడు సాక్షిగా మరవబోదు తెలంగాణ నీ కృషి. నీ పోరాటం రేపటి పాఠం, నీ తెగింపు భవితకు స్ఫూర్తి గీతం, నీ నాయకత్వం తెలంగాణ నేలకు వరం. జననాయక అందుకో పుట్టినరోజు శుభాకాంక్షలు. జననేత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్న వారు తెలంగాణ రాష్ట్ర సామాజిక న్యాయ మండలి, Social Justice for International Civil Rights Council మరియు National Anti Crime and Human Rights Council of India, Telangana.
Telangana ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
తెలంగాణ పులి బిడ్డ, నిన్ను మరువబోదు ఈ గడ్డ. నీ మాటే తుపాకి తూట, ఇక సాగదు సర్కారు ఆట. తెలంగాణ పులి బిడ్డ.
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను
हुकुम टाइगर का हुकुम.
తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు.
हुकुम टाइगर का हुकुम.